సుబ్రహ్మణ్యేశ్వరుడు పరమశివసుతుడు, సర్వశక్తిమంతుడు, అపార కరుణా సముద్రుడు. ఆ స్వామి కొలువున్న ప్రసిద్ధ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. తమిళనాడుకు మాదిరిగానే కర్ణాటకలోనూ ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలు మూడున్నాయి. ఆది, మధ్య, అంత్యస్వరూప శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాలుగా ఇవి పిలువబడుతున్నాయి. ఈ మూడు క్షేత్రాలు కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుంది. ఈ మూడు క్షేత్రాలను ఎవరు దర్శించి స్వామివారిని ఆరాధిస్తారో వారికి ఉన్న సకల కుజ రాహు కేతు దోషములు, సకల నవగ్రహ దోషాలు పరిహారం పొంది స్వామి అనుగ్రహం లభిస్తుంది. సకల అభీష్టములు నెరవేరుతాయి. కర్ణాటక రాష్ట్రం దొడ్డబళ్ళాపురం తాలూకాలో ఉన్న ఈ క్షేత్రం మహిమాన్విత సుబ్రహ్మణ్య క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ క్షేత్రం అత్యంత పురాతనమైనది. మనోహరమైన ప్రకృతి అందాల నడుమ కొలువు తీరిన ఈ దివ్యాలయం నిత్యం భక్తులతో కలకలలాడుతోంది.
వీటిలో మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ghati subramanya క్షేత్రం గురించి Aalaya Margam ఇప్పుడు ప్రత్యేకంగా మీకు అందిస్తోంది. పూర్వకాలం ఈ క్షేత్రంలో ఘటికాసురుడు అనే రాక్షసుడు దేవతలను, మహర్షులను తీవ్రంగా బాధించేవాడు. దీంతో ఆయా మహర్షులు, దేవతలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించగా ఆ స్వామి ఘటికాసురుడిని సంహరించాడు. ఘటికాసురుడిని సంహరించిన అనంతరం మునులు, దేవతలు, మహర్షుల ప్రార్థనతో స్వామి ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామితో కలిసి ఉంటానని చెప్పి అంతర్ధానమయ్యారు. అనంతర కాలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లక్ష్మీ నరసింహస్వామి సహితంగా ఇక్కడ వెలసి భక్తుల పూజలను అందుకుంటున్నారు. ఘటికాసుడిని సంహరించడం వల్ల ఈ క్షేత్రానికి ghati subramanya క్షేత్రంగా పేరు వచ్చిందని పెద్దలు చెబుతారు. ఆలయ రాజగోపురానికి ఆనుకొని సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువుదీరి ఉన్నారు. ఈ క్షేత్రానికి వచ్చే లక్షలాది మంది భక్తులు సర్పరూప సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకాలతో పాటు అర్చనాది కైంకర్యాలను నిర్వహిస్తుంటారు.
ఈ సందర్భంగానే తమ కష్టాలను, ఇబ్బందులను, సర్పనాగ దోషాలను తొలగించాలని మనసా వాచా భక్తులు శ్రీ స్వామివారిని కోరుకుంటారు, వేడుకుంటారు. ఈ క్షేత్ర విశిష్టత ఏమిటంటే ఒకే చోట తూర్పు వైపుగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పడమర వైపుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకునే సమయంలోనే నరసింహస్వామిని అద్దంలో దర్శించవచ్చు. ఇలా ఇద్దరు దేవుళ్లను ఏకకాలంలో భక్తులు దర్శనం చేసుకుంటూ పరవశించిపోతుంటారు. ఒక్కో క్షేత్రంలో ఒక్కోలా భక్తులు స్వామివారికి మొక్కుబడులు చెల్లిస్తారు. ghati subramanya క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి తులాభారం ద్వారా మొక్కుబడులు చెల్లించుకోవడం ఆచారంగా ఉంది. స్వామివారికి పటిక బెల్లం, అరటి పండ్లు ఇష్టమైన నైవేద్యాలుగా చెబుతుంటారు. అందువలన తులాభారం తూగి తమ బరువుకి తగిన బెల్లం, అరటి పండ్లని మొక్కుబడిగా స్వామివారికి చెల్లిస్తుంటారు. ఆయన చల్లని చూపు తమ వైపు సదా ఉండాలని భక్తులు కోరుకుంటారు.